హాయ్ గాయ్స్, ఈరోజు ఒక గొప్ప అనుభవం మీతో పంచుకోవాలనుకున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. నిన్న Birla Opus painting and designing product company వాళ్ళు నా దగ్గరికి వచ్చి కొత్త కొత్త ప్యాటర్న్స్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త painting material customers, painters, designers అందరు సులువుగా చేసుకునేలాగా మేము యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసామండి. మీరు చాలా చక్కగా తెలుగులో, హిందీలో చెప్తున్నారు, ఫేస్బుక్లో కూడా మేము చూస్తాం మిమ్మల్ని అని చెప్పి మీరైతేనే చేయగలరు, మీతో కూడా చేయించాలి అనే ఉద్దేశంతో మీరు బాగా చేస్తారని నా దగ్గరికి వచ్చి నాకు ఈ విషయం చెప్పి నన్ను Hyderabadకి పిలిపించి నాతో ఒక ఫైవ్ డిజైన్స్ చేయించారు. అయితే లైవ్లో నా ఎక్స్పీరియన్స్, నా అనుభవాన్ని నేను చేసేటప్పుడు నాకు ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అని నేను గమనించి అవన్నీ మీకోసం నేను ఇవ్వటం. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా అక్కడే ఉండాలి, భోజనం అక్కడే చేయాలి. అలాగా త్రీ డేస్ నేను అక్కడ ఉండి నా విలువైన సమయాన్ని, నా ఐడియాస్ని, నా క్రియేటివిటీని మీకోసం తీశాను. ఫైవ్ వీడియోస్ ఇంకా నా ఛానల్లో వస్తాయి, అవి చూడండి. మన బిర్లా ఓపస్ డిజైనింగ్ ప్యాటర్న్స్ అన్నమాట అవన్నీ. అయితే ఈ డిజైనింగ్ చేసే కొద్ది సమయంలో పొద్దున్న ఆరింటి కాడ నుంచి తొమ్మిదింటి దాకా నేను ఎక్కడన్నా తిరగాలి అంటే Hyderabadలో ట్రాఫిక్ ఎక్కువ ఉంది. మార్నింగ్ టైంలోనే తిరుగుదామని వెళ్ళాను, అన్నీ చూశాను. పొద్దు పొద్దునే కాబట్టి ఏం కొనుక్కోవడానికి షాపులు కూడా ఏం తీసిలేవు. ఏదో ఉన్న సమయాన్ని అలాగా నా భార్యతో కొంత కొద్ది సమయాన్ని గడిపాను. అయితే ప్రత్యేకంగా ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్ళలేదు, దొరికిన టైంలోనే ఎంజాయ్ ఎత్తుక్కున్నాను. అంత సంతోషాన్ని, ఆనందాన్ని పంచుకున్నాను అన్నమాట. నేను కూడా తెలుగులో లైవ్లో కెమెరా ముందు సింపుల్గా మీకు కష్టం అనిపించకుండా చెప్పేలాగా మూడు రోజుల పాటు కష్టపడి వీడియో చేశాను. రెండో రోజు Sangareddyలో ఉన్న నా అభిమాని మల్లేష్ నన్ను కలవడం జరిగింది. మల్లేష్ నన్ను కలవడానికి కారణం కూడా ఒక ప్రత్యేకమైన సందర్భం. ఆ రోజు వాళ్ళ ఆవిడ పుట్టినరోజు అయినా సరే నేను వచ్చానని ఎవరో స్టేటస్లో తను చూడటం వల్ల అన్నయ్య ఎక్కడున్నాడో కనుక్కొని నైట్ నైట్ తను వదిలేసి వచ్చేసాడు నా దగ్గరికి. అప్పటికి తను కలిసినప్పుడు మేము మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేపాటికి తనకైతే రెండు అయింది, మాకైతే పన్నెండు అయింది. నా దగ్గరికి రావాలి అనిపించి ఈ సందర్భం కూడా వదిలేసి వచ్చేసాడు. అలాగే మల్లేష్ నాతో ఒక మాట చెప్పాడు, మీరు మా ఊరు Sangareddyకి ఒకసారి వచ్చేళ్ళండి, ఇక్కడ చాలామంది పెయింటర్స్కి మీ మాటలు, మీ వర్క్, మీ మోటివేషన్ కావాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలి అని తను చెప్పినప్పుడు నిజంగా నా నా మనసు చాలా దిల్ ఖుషి అయిపోయింది. ఇక ఇంకా ఇంకా అసలు అసలు మాట్లాడుకోవడానికి ఏం లేదు. అదే కాకుండా నేను గమనించింది ఏంటంటే మల్లేష్ది చాలా గొప్ప మనసు. ఎందుకంటే తను నాతో ఈ విషయం చెప్పాడు ఏంటంటే, ఒకవేళ పెయింటర్స్కి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండడానికి ఇన్సూరెన్స్ చేయాలి, కమిటీ సిస్టమ్ పెట్టాలి, నేను కమిటీ మెంబర్గా ఈ బాధ్యత తీసుకుంటున్నానని తను నాతో చెప్పినప్పుడు అసలు నెక్స్ట్ లెవెల్. ఇక మల్లేష్ ఈ విధంగా తన ప్రేమను, తన నిజమైన బాధ్యతను తను చెప్తున్నాడు, చాటుకున్నాడు. అందుకే అతను Sangareddy painters association committee లీడర్గా ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించాడు. అందులో భాగంగా పెయింటర్స్ అయితే ఒక కార్డు, పెయింట్ మేస్త్రి అయితే ఒక కార్డు, ఎలిజిబిలిటీ ఆధారంగా ఐడి కార్డ్స్ లిస్టు కూడా తయారు చేసుకున్నాడు. ఇది పెయింటర్స్ జీవితంలో ఒక చెక్ పాయింట్ లాంటిది. ఎందుకంటే మనందరికీ తెలుసు, బయట దేశం వాళ్ళు, ముఖ్యంగా యూపీ వాళ్ళు తక్కువ కూలికి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. మన పెయింటర్స్కి పని లేకుండా పోతుంది. కాంట్రాక్టులు పోయి కూలికి ఇచ్చినా చాలు చేసుకుంటాం అనే స్థితికి వచ్చేసారు. మన ఫీల్డ్లో ఐక్యత లేకపోవడం వల్లే మనం అంతా దూరంగా అయిపోతున్నాం. ఒక పెయింటర్ మేస్త్రి అంటే ఒక పెయింట్ మేస్త్రికి పడదు, ఒక పెయింటర్ అంటే ఇంకో పెయింటర్కి పడదు. అందుకే మల్లేష్ చూపించిన ఈ గొప్ప మర్మం ఇదే. యూనిటీ ఉంటే మనం ఎంతో సాధించగలం. ఈరోజు మల్లేష్ వేసిన విత్తనం రేపు ఒక పెద్ద చెట్టులా పెరుగుతుంది. ఆ విత్తనానికి నీరు పోసేది మనమంతా. అందుకే మీలో ఎంతమంది మల్లేష్కి మద్దతు పలుకుతున్నారు కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఈ మూడు రోజుల్లో నేను Sangareddy పెద్దాపూర్లో ఉన్న మధురా పెయింట్స్ అనే పెయింట్ షాప్కి కూడా వెళ్ళాను. అది మల్లేష్దే. ఎంతో కష్టపడి అక్కడ ధైర్యంగా తను ఒక పెయింట్ షాప్ పెట్టాడు. అది మన పెద్దాపూర్ ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు చాలా ఓపస్ పెయింట్ డబ్బాలు కనిపించాయి. నేను అయితే ఓపస్ పెయింట్ కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు, ఆ మెటీరియల్ టెస్ట్ చేస్తున్నప్పుడు నేను ఒక విషయం గమనించాను. చాలా జాగ్రత్తగా ఒక అబ్జర్వేషన్ చెప్తాను. సాధారణంగా పెయింట్స్ ఏవైనా సరే మీరు వాటర్ పోసే కొద్దీ పలచబడతాయి, కానీ ఓపస్ పెయింట్స్ మాత్రం వాటర్ పోసే కొద్దీ చిక్కబడతాయి. అలానే చిక్కబడుతుంది కదా అని ఇరవై లీటర్లు కలిపేసి ఇల్లు మొత్తానికి వేసేసుకోవచ్చు అనుకోని లీటర్కి మూడు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు బేస్ని బట్టి వాటర్ కలుపుకుంటే చిక్కదనం మీద కూడా సింగిల్ కోటింగ్లోనే కొంచెం నీట్గా కవర్ అయ్యిద్ది. మామూలుగా ఇతర పెయింట్స్ ఏమైనా ఉంటే ఒక డెబ్బై శాతం కవర్ అయితే ఇది ఒక ఎయిటీ పర్సెంట్ కవర్ అవుతుంది ఖచ్చితంగా. ఈ పెయింట్ మీరు ఎవరైనా గమనించారా? గమనించి ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మల్లేష్ ఐడి కార్డ్స్ రెడీ చేసి పెయింటర్స్కి, పెయింట్ మేస్త్రులకి అందించటం, సమయం లేదు, ఒక రోజులోనే ఇదంతా ప్లాన్ చేయటం, మా కోసం బ్యానర్లు వేయించి ఆ ఊర్లో మెయిన్ సెంటర్లో వాళ్ళ షాపు దగ్గర, ఇంకా మీటింగ్ దగ్గర పెట్టి అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి భోజనాలు పెట్టి, అసలు నిజంగా మల్లేష్ నీ నీ ఐడియాస్కి హ్యాట్స్ ఆఫ్. ఇంకా అలాగే ఓం పెయింటింగ్ వర్క్స్ శివాజీ నాకు కలిశాడు అక్కడ, royal colour world YouTuber Simon ఇద్దరితో కలిశాను. మన ముగ్గురం కలిసి నిరుపేద పెయింటర్స్కి ఐడి కార్డులు కూడా అందించాం. అయితే నాకు అనిపించింది మన ముగ్గురం ఒక ఫ్యామిలీ లాగా దిల్ ఖుషి అయిపోయింది. సైమన్ కూడా నేను వచ్చానని తెలిసినప్పుడు చాలా మంచి హృదయంతో తన అఫెక్షన్ చూపించాడు. నేను మూడు రోజులు అక్కడ ఉన్నాను, మూడు రోజులు పని అయిపోయేదాకా నాతోనే ఉన్నాడు. తను ఉన్న ఎన్ని పనులైనా సరే వదిలేసుకొని వచ్చి నాకు కంప్లీట్ అయ్యే వరకు ఉండి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళాడు. శివాజీ కూడా నా మీద చాలా అఫెక్షన్ చూపించాడు. మేమందరం కలిసాం, చక్కగా భోజనం చేసాం. శివాజీ కూడా నేను వీడియోస్ పెట్టక ముందు మీ సబ్స్క్రైబర్ని అని పెయింటర్స్ ముందే చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా ఆనందం కలిగింది. ఈ రోజు నేను మీతో పంచుకోవాలన్నది ఒక జర్నీ కాదు, ఒక తర్వాతి పెయింటర్ల తరానికి ఒక ఒక కొత్త పునాది అన్నమాట ఇది. అంటే మల్లేష్ వేసిన విత్తనం మనమంతా నీరు పోసి పెంచితే పెయింటర్స్ జీవితంలో, పెయింట్ షాప్ ఓనర్స్ జీవితంలో కొత్త వెలుగులు వస్తాయి. అదే మల్లేష్ తన ఊరికి, పెయింటర్స్కి, షాప్ ఓనర్స్కి ఒక గుర్తు కూడా వేశాడు. కాబట్టి నా మనవి ఏంటంటే ఈ వీడియోని ప్రతి పెయింటర్కి, ప్రతి పెయింట్ షాప్ ఓనర్కి షేర్ చేయండి. మన జీవిత మార్గం ఏ దిశలో ఉన్నా మన ప్రయాణం ఒకే గమ్యం వైపు తీసుకెళ్ళాలి. ఎందుకంటే కళను మించిన కళ లేదు. మీ జీవితాలు బాగుపడాలి అంటే మీరు జీవితంలో మీరేసే ఆర్ట్ని చాలా అందంగా వేయాలి. వంకర టింకరగా వేస్తే జీవితం వంకర టింకరగానే వెళ్ళిద్ది. కరెక్ట్గా వేయండి, ఓకేనా? నేనైతే తగ్గను, మీలో మార్పు ఎందుకు రాదో చూస్తాను. నేను ఒక మొండి ప్రొఫెసర్ని. ప్రేమతో మీ creative hacks Rahim. Thank you, tata, bye, good bye.